హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. ఈరోజు మొదటి ఫ్రైడే కదా, సో అందరూ అమ్మవారికి మీ మనసులో ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు అమ్మవారికి చెప్తా ఉండండి. అండ్ అమ్మవారు మీ కోరికని తప్పకుండా నెరవేరుస్తారు, ఓకేనా? అండ్ ఈరోజు మరి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూస్తామండి, ఓకేనా? అండ్ చూడండి ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? ఒకవేళ మీకు రీడింగ్ మ్యాచ్ అవ్వలేదు అంటే మీరు టైంపాస్కి కూడా చూడొచ్చు, ఓకేనా? సో కార్డులో మేము ఏదైతే తీస్తామో అదే చెప్తామండి, లేనిది చెప్పలేం కదా, ఓకేనా? కాబట్టి మీకు మ్యాచ్ అయిన మెసేజెస్ మాత్రమే మీరు తీసుకోండి. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కూడా కాదు, అది కూడా గ్రహించండి, ఓకేనా? దయచేసి, ఓకేనా? అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా thanks అండి, thank you very much. మీ ప్రతి ఒక్కరి మీద, నా సబ్స్క్రైబర్స్ అండ్ నా వ్యూవర్స్ మీద అమ్మవారి అనుగ్రహం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. అండ్ ఈరోజు మరి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూస్తాం, ఓకేనా? యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు యూనివర్స్? వేరే డెక్తో చూద్దామండి, ఓకేనా? వేరే డెక్ తీస్తాను. ఈ డెక్ నుంచి చూస్తున్నాను ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. షఫిల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని మీరు తీసుకోండి, ఓ 3 టైమ్స్ అలా తీసుకోండి, ఓకేనా? ఏదైనా సరే అండి, మనం చేసే పనిలో భక్తి అనేది ఉండాలన్నమాట, ఓకేనా? ఆపోజిట్ పర్సన్ గురించి, వారి గురించి, వీరి గురించి కాకుండా మనం ఏదైనా సరే భక్తితో అండ్ ఇష్టంతో చేయాలన్నమాట, ఏ పని చేసినా, ఓకేనా?
Wow, super. Knight of wands. Me person energy మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా అట్రాక్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. చూడండి, ఇక్కడ 8 డేస్ లోపల చాలామందికి రీయూనియన్ అయితే జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు రాశి రెజొనేట్ అవ్వలేదు అంటే నేను చెప్పింది ఫీలింగ్స్ చెప్తున్నాను కదా, సో అది మీకు రెజొనేట్ అయితే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తనకు సరైన లైఫ్ పార్ట్నర్ మీరే అనే ఫీలింగ్ తనలో ఉందండి. ఓకేనా? మిమ్మల్ని ఈ పర్సన్ వదులుకోలేకపోతున్నారనమాట. మీ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోవడం అనమాట. ఓకేనా? అంటే తను మూవ్ ఆన్ అయిపోతే మీలాంటి పర్సన్ని తను మిస్ అయిపోతారేమో, మీలాంటి లైఫ్ పార్ట్నర్ తనకి దొరకరేమో అనే ఫీలింగ్ కూడా ఈ పర్సన్ మనసులో కనిపిస్తుంది అనమాట. ఓకేనా? అండ్ చాలా అట్రాక్షన్ ఉంది ఈ పర్సన్కి. అండ్ చాలామంది ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నట్టున్నారు మీరు చాలామంది. సో ఈ పర్సన్ ఏంటంటే ఈ రోజు మీ చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతారనమాట. ఓకేనా? మీరు ఏంటంటే తన లైఫ్లో మీరు ఉండాలి అండ్ మీతో ఒంటరిగా టైం అనేది స్పెండ్ చేయాలి, మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి. అండ్ ఇది గమనించండి, ఈ పర్సన్ ఫ్యాషన్తో వస్తున్నారు, లవ్ కాదు ఇక్కడ, ఫ్యాషన్, అట్రాక్షన్. అండ్ మీతో తనకి ఫిజికల్గా ఉండే రిలేషన్ లాంటిది కోరుకుంటున్నారండి ఈ పర్సన్. ఓకేనా? సో కాబట్టి దాన్ని బట్టి మీరు నిర్ణయం అయితే తీసుకోండి. మీ మీద తను లవ్తో రావడం లేదు, మీ మీద లస్ట్ ఎనర్జీతో మాత్రమే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని దూరం నుంచి ఈ పర్సన్ చాలా గమనిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఈ పర్సన్ చాలా అడ్డుగోడలు అనేది ఉంటాయండి. ఓకేనా? అంటే అవి దాటుకొని ఈ పర్సన్ ఎలా రావాలి మీ లైఫ్లోకి, ఎలా మీతో మళ్ళీ రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అని చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట మీ మీద. ఓకే, ఈ పర్సన్ సరిగా నిద్ర కూడా పోవడం లేదు అండ్ బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ గురించి. ఇలా అయితే బాగుంటుంది కదా, ఇలా ఉంటే బాగుంటుంది కదా, అండ్ ఈ విధంగా మీతో టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని ఈ ప్లేస్కి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశం ఈ పర్సన్ మనసులో ఈ రోజు చూపిస్తుంది. ఓకే, తను లవ్తో రావడం లేదండి, ఫిజికల్గా ఉండే రిలేషన్ కోసం మాత్రమే వస్తున్నారు, అది గమనించండి. ఓకేనా? తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి మీ గురించి ఏదైనా రిస్క్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ మీ లైఫ్లో టవర్ పడబోతుందండి. ఓకేనా? ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారు 8 డేస్ లోపల. ఓకేనా?
ప్రజెంట్ ఈ పర్సన్ వారి ముందు చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉందండి. ఓకేనా? అండ్ ఇక్కడ రీయూనియన్ కూడా ఉంది కదా, అండ్ ఇక్కడ టవర్ ఉంది, magician, knight of wands. So మంచి కార్డ్స్ అనమాట. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఇవి ఇండికేట్ చేస్తాయి అనమాట. ఓకేనా? అండ్ ఈ పర్సన్ తన ప్రేమ అంతా మీకు పంచాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అనుకుంటున్నారు, మీకు టైం ఇవ్వాలి అనుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ ఏంటంటే అంతకుముందు మిమ్మల్ని కేర్ చేయలేదు, మీకు టైం ఇవ్వలేదు, అండ్ మీరెంత తన ముందు, అండ్ మీరు ఉన్నా లేకున్నా తనకు ఫరక్ పడదు అనే విధంగా తను ప్రవర్తించి ఉంటారనమాట, తన ఓవర్ థింకింగ్ వలన. ఓకేనా? అండ్ తనకు బాగా ప్రౌడ్ ఉంటుందన్నమాట. ఓకేనా? సో అలాంటి పర్సన్ ఈ రోజు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, మీతో ఎంజాయ్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి. 3 of cups. Okay, me past person మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ ఎప్పుడు మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి. మళ్ళీ మీతో తన లైఫ్ సెలబ్రేట్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్ ఈ రోజు చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ రోజు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఈ పర్సన్కి చాలా గుర్తుకైతే వస్తారనమాట. Okay, the Hierophant, the Chariot. Okay, ఈ పర్సన్ మీ గురించి the judgement card వచ్చి మీ గురించి ఈ పర్సన్ ఏదో నిర్ణయం అనేది తీసుకోవాలి అనుకుంటున్నారండి. సో ఈ పర్సన్ తీసుకుపోయే నిర్ణయం ఎలా ఉంటుంది అంటే ఆ నిర్ణయం అనేది తను ఉన్నన్ని రోజులు ఆ నిర్ణయానికి తను కట్టుబడి ఉంటారనమాట. ఓకే, అలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనమాట. ఓకేనా? తను తీసుకోబోయే నిర్ణయం మీకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు అండి. ఓకేనా? ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీకు మీ పర్సన్కి కాస్ట్ డిఫరెంట్ అనేది ఉందండి. ఓకేనా? దాని వలన కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? ఇంట్లో వారు ఒప్పుకోకపోవడం కానీ, లేదా కొంతమందికి పర్సన్ క్యాస్ట్ డిఫరెంట్ అండ్ కొంతమందికి పర్సన్ రిచ్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ కొంతమందికి పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు. అండ్ కొంతమంది మీరు మామూలుగా చిన్న జాబ్ చేసుకుంటా ఉండొచ్చు. సో అలాంటిది అనమాట. ఓకేనా? అంటే ఈ పర్సన్ పొజిషన్ హైయర్లో ఉంటుందన్నమాట. ఓకేనా? దాని వలన కూడా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా మీరు కెరియర్ మీద చాలా ఫోకస్ చేసినట్టున్నారు. ప్రజెంట్ మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో, ఒక ఎంపరర్ లెవెల్లో ఉన్నారండి. ఓకేనా? అంటే మీ దగ్గర మనీ ఫ్లో చాలా బాగుంది, మీరు ఒక ఎంప్రెస్ లాగా తయారవుతున్నారు, మీ డ్రెస్సింగ్ స్టైల్ పూర్తిగా చేంజ్ అయిపోవడం, మీ మీద మీరు పూర్తిగా ఫోకస్ చేయడము, అండ్ మీరు ప్రజెంట్ ఏంటంటే సెల్ఫ్ లవ్లో ఉన్నారండి, ఎవరిని కేర్ చేయడం లేదనమాట. ఓకేనా? మీరు హ్యాపీగానే ఉన్నారా లేదా, ఓకేనా? అండ్ మీ లైఫ్లో గ్రోత్ అనేది ఉందా లేదా, సక్సెస్ ఉందా లేదా అనే విధంగా మాత్రమే మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకేనా?
దాని వలన ఏంటంటే ఈ పర్సన్ మీరు ఈ విధంగా ఉండేసరికి ఈ పర్సన్ చూడండి ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ the chariot card కూడా వచ్చింది. ఓకేనా? ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అండ్ ఇక్కడ మ్యారేజ్ కూడా ప్రపోజల్ ఏదో ఇవ్వాలి అనే ఉద్దేశం కూడా ఈ పర్సన్ ఉందండి. తన మనసులో మీతో ఏదో విషయంగా తను డిస్కషన్ అనేది చేయాలి అనేది చూపిస్తుంది అనమాట. ఓకేనా? మీ విషయంలో తను ఏదైనా సరే రిస్క్ తీసుకొని ఆ నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారనమాట. ఓకేనా? సో ఏంటంటే మీ గురించి చాలా స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకుంటారు అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా? జడ్జిమెంట్ ఏంటిది అంటే ఈ పర్సన్ ప్రజెంట్ తను చాలా బాధలో ఉన్నారు కదా, బాధపడినా అండ్ హ్యాపీనెస్ ఉన్నా ఏదేమైనా సరే ఈ పర్సన్ మీ గురించి నిర్ణయం తీసుకోవాలి అనే డెసిషన్కి తను రాబోతున్నారనమాట. ఓకేనా? మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు ఈ పర్సన్ చూడండి. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ చూడండి, మీరు తనకి చాలా గుర్తుకొస్తున్నారు. ఈ లవ్ ఈ రోజు చూపిస్తుంది కానీ రేపు ఉంటుందో ఉండదు నేను చెప్పలేనండి. ఓకేనా? ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. Three of swords, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారనమాట. ఓకేనా? సో ఈ పర్సన్ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయడం వలన అండ్ ఇక్కడ కాస్ట్ డిఫరెంట్ ఉంది అండ్ ఇంట్లో వారు ఒప్పుకోవడం లేదు, అవన్నీ తను ఏదో కబుర్లు చెప్పి మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోయిన పర్సన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ తను మిమ్మల్ని మిస్ అవుతున్నారనమాట. ఓకేనా? హార్ట్ బ్రేక్ నుంచి మీరు ప్రజెంట్ ఏంటంటే ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండడం కానీ, ఒక ఎంపరర్గా ఉండడం కానీ, మీరు మీ కెరియర్ మీద మాత్రమే ఫోకస్ చేయడం కానీ, ఇలాంటి వారిని అసలు ఎప్పుడు నమ్మకూడదు అని మీ లైఫ్ పర్పస్ ఏంటో మీరు తెలుసుకోవడం కానీ, మీలాగా ఎవరు ఉండరు అనే విషయాన్ని మీరు గ్రహించడం అయితే జరిగిందనమాట. ఓకేనా? అంటే అందరూ ప్యూర్ హార్టెడ్గా ఉండరు కదా. సో చాలామంది ఏంటంటే వారి అవసరం తీరుగా రావడం, అవసరం తీరుగా వెళ్ళిపోవడము. మీరు చాలా హార్ట్ బ్రేక్ నుంచి చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు. ప్రజెంట్ మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో కూడా ఉన్నారనమాట. ఓకే, ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ చూపిస్తుందండి ఇక్కడ. ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అంటే ఒక వైపు నుంచి ట్రూ లవ్ ఉంటుందండి అండ్ ఇంకొక వైపు నుంచి ఆకర్షణ మాత్రమే ఉంటుందన్నమాట. అండ్ ఏంటంటే మీరు ఒకవేళ మీ వైపు నుంచి ట్రూ లవ్ ఉంది అంటే ఈ పర్సన్ మిమ్మల్ని లెక్క చేయరు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉంటారు అండ్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. అండ్ ఒక్కొక్కసారి మీ మీద చాలా లవ్ చూపిస్తారు, మీరే షాక్ అయిపోతారనమాట. ఈ పర్సన్ ఏంటి నా మీద ఇంత లవ్ చూపిస్తున్నారు, నాతో ఇంత బాగా మాట్లాడుతున్నారు అండ్ రొమాంటిక్గా మాట్లాడడం కానీ మీ మీద చాలా లవ్ ఉన్నట్టుగా తను ప్రవర్తిస్తారనమాట. ఓకేనా? ఒకరోజు చాలా బాగుంటే నెక్స్ట్ డేకి తనకి ఇష్టం లేనట్టుగా ప్రవర్తించడం కానీ అలా అంటే మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉంటారనమాట. ఓకేనా? ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అంటే కలిసి ఉండడం అయితే జరగదు. ఓకేనా?
The sun card. మీ రిలేషన్లో తనకి ఎలాగైనా సరే ఇప్పుడు సక్సెస్ కావాలి, రీయూనియన్ కావాలి. అండ్ ఈ పర్సన్ చూడండి, నైట్ ఆఫ్ వ్యాండ్స్ కింద మనకు సన్ కార్డ్ వచ్చింది కదా. ఈ పర్సన్ మీ మీద లవ్తో రావడం లేదు, ఆకర్షణతో మాత్రమే వస్తున్నారు అని నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా. సన్ కార్డ్ మనకు ఏం ఇండికేట్ చేస్తుంది అంటే చూడండి, ఈ పర్సన్ ఇప్పుడు మీతో సక్సెస్ కావాలి, రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న పిల్లాడిలాగా, ఓకేనా, అంటే తను చైల్డిష్ బిహేవియర్ ఉంటుందన్నమాట, ఓకేనా, ఇన్మెచ్యూర్ తనం ఉంటుందన్నమాట. అండ్ మీకు ఏదైతే తను కమిట్మెంట్ ఇవ్వాలో అది ఇవ్వరనమాట, ఓకేనా. తన అవసరం తీరుగా తను రావడం జరుగుతుందన్నమాట మీ లైఫ్లో, ఓకేనా. అండ్ తను మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతారో కూడా చెప్పలేమన్నమాట, ఓకేనా. కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ ఈ పర్సన్ రావడం కూడా మిమ్మల్ని ఇలా చిటికలు ఇలా ఫ్లడ్ చేసి పడేస్తారండి, ఓకేనా. మీరు ఊరికనే ఫ్లడ్ అయిపోతారనమాట, ఓకేనా. అంటే తన రూపం కానీ తను మాట్లాడే విధానం కానీ దానికే మీరు చాలా ఫిదా అయిపోతారండి, ఓకేనా. ఊరికనే పడిపోతారనమాట ఈ పర్సన్కి, ఓకే. సో ఇక్కడ మళ్ళీ ఈ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారు. ఇక్కడ రీయూనియన్ కూడా ఉంది. అండ్ మీరు ఏంటంటే ప్రజెంట్ హీలింగ్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట, ఓకేనా. ఈ పర్సన్ మీకు చేసిన హార్ట్ బ్రేక్ నుంచి మీరు ఇప్పుడు ప్రజెంట్ హీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ హీల్ అవ్వడానికి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మీరు చాలామంది టైం అనేది స్పెండ్ చేస్తూ ఉండొచ్చు. అండ్ జాబ్ మీద, కెరియర్ మీద ఆ విధంగా కూడా మీరు ఫోకస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట, ఓకేనా. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ ఏదేమైనా సరే మిమ్మల్ని సాధించుకోవాలి అనే ఇంటెన్షన్స్ ఈ పర్సన్ మనసులో ఉందండి. తన మైండ్లో చాలా ఆలోచనలు అనేది రన్ అవుతున్నాయి అన్నమాట ఈ పర్సన్. చూడండి, the hanged man position, అంటే కాలు పైన తలకాయ కింద వేలాడ తీసుకొని మరి ఆలోచిస్తున్నారనమాట. అంటే తను మీ పర్సన్ కూడా అలాగే ఇలా వేలాడ తీసుకుని ఆలోచిస్తున్నారని కాదు ఇక్కడ, తను ఆ విధంగా ఆలోచించడం, ఓవర్గా థింక్ చేయడం అనమాట మీ గురించి, ఓకేనా. అది చూపిస్తుంది. కానీ ఇక్కడ సక్సెస్ అయితే సాధిస్తారండి ఈ పర్సన్. తను అనుకున్నది ఏది కూడా తను ఊరికనే వదిలిపెట్టారనమాట, ఓకేనా. తను ఏదైతే కావాలి అనుకుంటున్నారో అండ్ ఈ పర్సన్ ఎలాంటి సక్సెస్ అయితే కావాలి అనుకుంటున్నారో అది తప్పకుండా ఈ పర్సన్ తను సో దానికి తను రీచ్ అవుతారనమాట, ఓకేనా. అది చూపిస్తుంది, ఓకే. జడ్జిమెంట్, మళ్ళీ ఈ పర్సన్ ఏదో ఒక డెసిషన్కి రావాలి అనే ఉద్దేశంలో ఈ పర్సన్ ఉన్నారు. అండ్ ప్రజెంట్ ఏంటంటే ఈ పర్సన్ థర్డ్ పర్సన్ విషయంలో కూడా ఈ పర్సన్కి ఏదో హార్ట్ బ్రేక్ కూడా అయినట్టుగా చూపిస్తుందండి.
దాని వలన కూడా ఈ పర్సన్ ఏంటంటే ఆ రిలేషన్ నుంచి తను మీ వైపుకి రావాలి అనే నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? మీ పర్సన్ ఒకవేళ థర్డ్ పర్సన్ రిలేషన్లోనే ఉన్నారు అంటే ఈ పర్సన్ థర్డ్ పర్సన్తో ఉన్న మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఓకేనా? మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్ డిఫరెంట్ ఉంది, లేదా ఈ పర్సన్ హైయర్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. ప్రజెంట్ ఏంటంటే అవన్నీ తనకి కనిపించడం లేదనమాట. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ లైఫ్లోకి రావాలి అనే ఇంటెన్షన్స్ చూపిస్తుంది. ఓకేనా? అండ్ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి చాలా గొడవలు కూడా జరుగుతూ ఉండొచ్చండి. అండ్ తన లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ కూడా కొంచెం ఏంటంటే చాలా డామినేషన్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకేనా? చాలా డామినేషన్ చేస్తూ ఉండడం, ఈ పర్సన్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉండడము, ప్రతిదానికి ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ చేస్తూ ఉండడము అలాంటిది కూడా ఉండొచ్చు అనమాట. ఓకేనా? దాని వలన ఈ పర్సన్ మీరు అలా ఎప్పుడు చేయలేదు కదా, మీరు తనని చాలా బాగా చూసుకున్నారు కదా, తను ఎన్ని అన్నా సరే మీరు తనకి రిటర్న్గా ఏమి అనలేదు. అండ్ ఒకవేళ అన్నా కూడా మీరే మళ్ళీ వెళ్ళి తనకి అపాలజీ అడగడం అనమాట. ఓకేనా? మీరు అన్నదానికి అపాలజీ అడగడము అనేది చూపిస్తుంది అనమాట. ఓకేనా? కాబట్టి మీ ప్రేమ చాలా గొప్పది అనే విషయం కూడా ఈ పర్సన్ గ్రహిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. Okay, the star card clarification. మళ్ళీ అది డెవిల్ వచ్చింది. ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. యూనివర్స్ని తను ప్రేయర్ చేస్తున్నారు. అండ్ మీరు ఒక స్టార్ లాగా ఉన్నారు. అండ్ మీరు 100 మందిలో ఉన్నా, 10 మందిలో ఉన్నా, సో మీరు వారందరిలో మీరే హైలైట్గా నిలుస్తారనమాట. ఓకేనా? అంటే ఎంత మందిలో ఉన్నా మీరు చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్ని. ఓకేనా? సో ఈ పర్సన్ ఎక్కడి నుంచో మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారండి. ఓకేనా? మీరు ఎక్కడ ఉన్నా సరే, మీరు ఏం చేస్తూ ఉన్నా సరే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి మీ మీద చాలా ఆకర్షణ అనమాట తనకి మీ మీద. ఓకేనా? ఈరోజు డెవిల్ కార్డ్ ఎక్కువ చూపిస్తుందండి. ఓకేనా? తప్పకుండా మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్న అండ్ ఈ పర్సన్ థర్డ్ పర్సన్తోనే ఉన్నారు. అండ్ ఆల్రెడీ థర్డ్ పర్సన్తో ఈ పర్సన్కి మ్యారేజ్ అయింది అంటే కూడా, అండ్ కొంతమంది మీరు వైపైన హస్బెండ్ తర్వాత ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి అదర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు. సో మీ ఇద్దరి మధ్యలో ఎవరైనా ఉండొచ్చండి. ఓకేనా? సో ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. మళ్ళీ ఈ పర్సన్కి మీరు చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. లస్ట్ ఎనర్జీ ఒక చూపిస్తుందండి. అండ్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. అండ్ మీరు ఏంటంటే చాలా అందంగా ఉంటారని కానీ, చాలా తెల్లగా ఉంటారని కానీ అలాంటిది చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా స్పై చేస్తూ ఉన్నారు. మీరేంటంటే బాధపడుతున్నారు. ఈ పర్సన్ చేసిన దానికి ఇప్పటికీ కూడా మీరు కోలుకోలేకపోతున్నారనమాట. మీ జీవితాన్ని మీ చేతిలోకి తీసుకోవడానికి మీరు చాలా విధాలుగా ట్రై చేస్తూ ఉన్నారు. కొంచెం కొంచెం మర్చిపోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మారి మీ లైఫ్లో వస్తే మీరు యాక్సెప్ట్ చేయడానికి కూడా మీరు రెడీగా ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే తన అవసరం తీరుగా వస్తున్నారనమాట. ఓకేనా? అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారనమాట. ఓకేనా? అండ్ ఈ పర్సన్ కొంతమందికి లాంగ్ డిస్టెన్స్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ కొంతమంది మీకు ఆపోజిట్ హౌస్ ఉండొచ్చు, లేదా పక్క పక్క హౌసే ఉండొచ్చు. అండ్ కొంతమంది ఈ పర్సన్ ఫారెన్లో ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో అతి త్వరలో కూడా ఈ పర్సన్ ఫారెన్లో ఉండేవారికి అండ్ ఈ పర్సన్ వేరే వేరే కంట్రీస్లో కూడా ఉన్నారు అంటే అతి త్వరలో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఈరోజు ప్రజెంట్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట. ఓకేనా? అండ్ ఇక్కడ సైన్స్ పరంగా చూసుకుంటే అండి, మేషం, సింహం, ధనుసు రాశి. ఓకేనా? వీరు ఊరికినే ఫ్లర్ట్ చేస్తారండి. అపోజిట్ పర్సన్ని వారి మాటల ద్వారా, వారి రూపం ద్వారా, వారి నవ్వు ద్వారా ఊరికినే ఫ్లర్ట్ చేసి పడేస్తారనమాట. ఓకేనా? అది చూపిస్తుంది. ఓకేనా? అండ్ మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. ఓకేనా? ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ ఎండ్ అయిపోయిన రిలేషనే మళ్ళీ రీబర్త్ చూపిస్తుంది. అండ్ సెలబ్రేషన్ చూపిస్తుందండి. మీరు ఏదో విషయంగా మీరు ఏదైనా ఫంక్షన్లో కానీ అండ్ ఏదో ఒక అకేషన్లో మీ పర్సన్ని మీరు కలుసుకోవడం కూడా చూపిస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో చూస్తాం. ఈ కనెక్షన్ గురించి universe messages for you. King of పెంటికల్స్కి clarification చేస్తాం. మళ్ళీ డెవిల్ కార్డ్ అండి, అండ్ మళ్ళీ జడ్జిమెంట్ కార్డ్ అనమాట. ఓకేనా? మీరు ఏదో ఒక డెసిషన్ అనేది తీసుకోవాలి అని యూనివర్స్ మీకు చాలా స్ట్రాంగ్గా మెసేజ్ అయితే ఇస్తున్నారండి. ఓకేనా? అండ్ మిమ్మల్ని ఎవరో ఒక పర్సన్ ఈరోజు చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతారనమాట. అండ్ మీరు ఏంటంటే మీ జీవితం మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. అండ్ యూనివర్స్ కూడా మీకు ఏం గైడ్ చేస్తున్నారంటే మీరు మనీ అనేది సేవ్ చేయండి అండ్ మీ వర్క్ని మీరు నమ్ముకోండి అండ్ కెరియర్ మీద కొంచెం ఫోకస్ చేయండి, మంచి పొజిషన్కి మీరు వెళ్ళాలి అనే విధంగా యూనివర్స్ మెసేజ్ అయితే ఉంది. ఓకేనా? అండ్ ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో ఆకర్షణతో మాత్రమే అండ్ ఒక లస్ట్ ఎనర్జీతో మాత్రమే మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట ఒక పర్సన్. ఓకేనా?
సో అలాంటి వారిని మీరు నమ్మకండి. అండ్ ఇలాంటి వారు చాలామంది వస్తారు కాబట్టి ఇక మీదట ఎవరిని నమ్మకూడదు అనేది మీరు ఆ మైండ్లో అది ఫిక్స్ అయి ఉండాలన్నమాట మీకు, ఓకేనా? లేకపోతే ప్రతి వారి చేతిలో మోసపోతారు. ఓకే, last one card. మీరు ప్రజెంట్ చాలా జగిల్ అవుతున్నారు అండ్ చాలా బాధపడుతున్నారు. నిన్న అమావాస్య కదా, సో అదే ఏదో చీటింగ్ జరిగింది మీ లైఫ్లో. మనీ పర్పస్గా కొంతమంది మీ దగ్గర ఉన్న మనీ తీసుకొని మళ్ళీ మీకు ఇవ్వకపోవడం కానీ, అండ్ కొంతమంది మనీ గురించి మాత్రమే మీ లైఫ్లోకి రావడం కానీ, అండ్ కొంతమంది లస్ట్ ఎనర్జీతో మాత్రమే మీ లైఫ్లోకి రావడం కానీ జరిగిందనమాట. ఓకేనా? ప్రతి వారు వారి అవసరం తీరుగా రావడమే జరిగింది, కానీ మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోలేదు అని మీరు చాలామంది బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఈ బాధ నుంచి బయటకు రావాలి అంటే మీరు ఆలోచించండి, మెడిటేషన్ చేయండి, అండ్ మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మీరు యూనివర్స్ని ప్రేయర్ చేయండి. సో దాని వలన మీకు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది యూనివర్సే మీ ఇంట్యూషన్కి పంపిస్తారనమాట. ఓకేనా? ఓకే, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉందో చూసేస్తాం. అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు, మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు అండ్ బాధపడుతున్నారు. మీ లైఫ్లో ఉన్న రిలేషన్లో మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ వృషభ రాశి వారు, మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు, మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారండి. అండ్ కర్కటక రాశి వారు, మీకు మనీ ఫ్లో చాలా బాగుంటుందండి. మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే మీకు మనీ ఫ్లో బాగా చూపిస్తుంది. అండ్ మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రావడం అయితే చూపిస్తుంది అనమాట. ఓకేనా? వారు మేల్ ఉండొచ్చు, ఫీమేల్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఓకేనా? అండ్ సింహరాశి వారు, మీకు రీయూనియన్ అవుతుంది అండ్ ఏదో విషయంగా ఈ రోజు ఒక క్లారిటీ అనేది రాబోతుంది అనమాట. ఓకేనా? మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉండొచ్చు, సో దాని గురించి ఒక క్లారిటీ అనేది మీకు రాబోతుంది అనమాట. ఓకేనా? అండ్ కన్యా రాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే ఉందండి మీకు. ఓకేనా? అండ్ తులారాశి వారు, మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి, చాలా బాధపడుతూ ఉంటారు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు, మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. అండ్ ప్రతి ఒక్కరు మీతో మైండ్గా మారుతారు, మీతో గొడవకు వస్తారనమాట వారు. ఓకేనా? సో ఆ ప్రాబ్లమ్స్ మీరు ఒంటరిగా ఫేస్ చేస్తూ ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు, మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ మకర రాశి వారు, మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. మీకు రీయూనియన్ అవుతుంది. ఇక్కడ ధనురాశి అండ్ మకర రాశి వారికి మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అండ్ మీకు రీయూనియన్ అవుతుంది అనమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు, జస్టిస్, మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు. మీరు చాలా రోజుల నుంచి ఏదో జస్టిస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, అంటే ఆ జస్టిస్ అనేది మీ లైఫ్లోకి రాబోతుందన్నమాట. అండ్ మీనరాశి వారు, మీరు ఈరోజు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారనమాట. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.